కన్నీళ్ళు పెట్టించింది. ఒడ్డరోళ్ళ మండి మేము ఇన్నాళ్ళు ఎడ్డిగా గుడ్డిగా బతికిన అనేటువంటి ఒక పాట ఒడ్డరి సమాజానికి అందించింది. చివరికి పోలీసు వాళ్ళ మీద కూడా పాడిన పాట కావచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే శ్రీకాకుళం ఉద్యమం నుంచి మొదలుపెట్టి ఈనాటి వరకు కూడా కొట్లాడేవాడికి, పోరాడేవాడికి స్ఫూర్తినిచ్చిన మహనీయుడు గద్దర్ గారు. తెలంగాణ ఉద్యమంలో మాటల కంటే పాట కదిలించింది, పాట తెలంగాణ సమాజాన్ని చైతన్యపరిచింది, జాగృతం చేసింది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో ఒక ప్రముఖ పాత్ర పోషించినటువంటి మహనీయుడు గద్దర్ గారు. ఇవాళ గద్దర్ గారు ఏ వర్గాల కోసమైతే తపన పడ్డాడో, పోరాడిండో ఆ వర్గాలు మాత్రమే కాకుండా వారు ఎవరికి వ్యతిరేకంగా పోరాడిండో వాళ్ళు కూడా అభిమానించేటువంటి వ్యక్తి గద్దర్ గారు. ఒక కులానికి, ఒక మతానికి, ఒక ప్రాంతానికి సంబంధం కాకుండా అన్ని వర్గాల ప్రజలచే ప్రేమించబడ్డ మహనీయుడు గద్దర్ గారు. ఏదైనా పాట రాసినా, ఏదైనా మాట్లాడినా ఆయన నమ్ముకున్న సిద్ధాంతం కోసం కట్టుబడి ఉన్నటువంటి ఫిలాసఫీ పద్ధతి ఉండేది. ఇవాళ తూటాలు దిగినప్పటికి కూడా, తూటాలు కడుపులో ఉన్నప్పటికి కూడా నమ్మిన సిద్ధాంతాన్ని మాత్రం ఎక్కడ కూడా వమ్ము చేయకుండా చివరి తుదకంటా పోరాడిన మహనీయుడు గద్దర్ గారు. నాకు ఈ మధ్య కాలంలో మళ్ళీ నాకు చాలా ఇంటరాక్షన్ అయింది. ఎప్పుడు చెప్తాడు, ఏమిరా రాజా, మనకు సామాజిక తెలంగాణ అనుకుంటే కదరా రాజా, మనం ప్రజాస్వామిక తెలంగాణ అనుకుంటే కదరా రాజా, ప్రజాస్వామిక తెలంగాణ రాకపోయే మనకు ప్రజలు మెచ్చే తెలంగాణ కాకపోయే అని చెప్పి చాలా బాధపడుతుండేవాడు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇవాళ మరణించి కూడా కోట్ల ప్రజల గుండెల్లో జీవించేటువంటి చిరస్థాయిగా ఉండేటువంటి వ్యక్తి ఇలా గద్దర్ గారు. గద్దర్ గారికి ఇలా ప్రగాఢమైన సానుభూతిని వాళ్ళ కుటుంబ సభ్యులు తెలియజేస్తూనే వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి కోరుకుంటూనే వారి అభిమానులు ఎవరైతే ఉన్నారో, వారితో స్ఫూర్తి పొందినటువంటి సంఘాలు కానీ వ్యక్తులు కానీ ఎవరైతే ఉన్నారో, ఇవాళ ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో ఆయన ఆశయాలను కొనసాగించడమే, ఆయన ఏ ఏ ఏ ప్రజల కోసమైతే అకుంఠిత దీక్షతో కొట్లాడిండో ఆ జాతుల పట్ల, ఆ వర్గాల పట్ల మనం వాళ్ళకు అండగా ఉండడమే నిజమైన నివాళిగా భావించాలని చెప్పి కోరుకుంటున్నాం. కొట్లాడే వాళ్ళకు ఉంటారు, వాళ్ళకు అండగా ఉండడం తప్పేం కాదు, వాళ్ళకు అండగా ఉండడం తప్పేం కాదు. ఈ వయసులో వాళ్ళ మీద ఇట్లాంటి కేసులు అయితే నా వ్యక్తిగతంగా ఇది మంచిది కాదు. ఇవాళ సమాజంలో ఇవన్నీ ఇట్లుంటేనే బ్యాలెన్స్ అండ్ చెక్స్ ఉంటాయి తప్ప, లేకపోతే ఈ ప్రశ్నించని సమాజం ఈ బానిసత్వంలో మగ్గే ఆస్కారం ఉంటుంది. కాబట్టి నిజమైన ప్రజాస్వామ్యం అన్ని వర్గాల ప్రజల ఆలోచన విధానాలు ఘర్షణ పడ్డప్పుడు మాత్రమే నిజమైన ప్రజాస్వామ్యం తప్ప ఒకరిని అణిచివేసి ఒకరిని మాట్లాడకుండా చేసే సమాజం గొప్పది కాదు.
పాటపై.
అని చెప్పి ఆనాటి మూర్ఖులు ప్రయత్నం చేసినప్పుడు ఇవాళ ఆయన తూట తగిలినప్పుడు తెలంగాణ సమాజం ఒకసారి ఇట్లా నివ్వెరపోయింది, కన్నీళ్ళు పెట్టింది. కానీ ఆయన కడుపులో తూట ఉన్నప్పటికీ కూడా నమ్మిన సిద్ధాంతాన్ని చనిపోయేంత వరకు కొనసాగించడం అనేది ఆయన కమిట్మెంట్కి, ఆయన స్ఫూర్తికి నిదర్శనంగా భావించాలి.